అట్టి సద్గురుమూర్తి ననుదినమునను గట్టిగా మదిలో నగనుగొనుచుండా నట్టి మాయంబగు నెట్టనాయరుకా.
పట్టు విడువాకనుండును విడువాకనున్న బట్ట బయలే కూడు. ఇట్టి సద్గురు భక్తి నిష్టముగా గోనుము ఒట్టి సాధనల జోలి వలదెందు పిదియే తాలు. పట్టు విడువాకనుండును విడువాకనున్న బట్ట బయలే కూడు.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీ గురు బాలరామస్వాముల వారిచే విరచితమైన ఆవరణ విక్షేప రూప శక్తిద్వయ నిరాసకంపైన శుద్ధ గుణతత్వ ద్విపదార్థ దరువుల ఎందు ఈరోజు మనం 94వ ద్విపదార్థం. దీనికి మునుపు గురుని లక్షణాన్ని తెలియచేస్తాడు చక్కగా. గురుడు సామాన్యులైనటువంటి వారు విచారించి వెతికి తెలుసుకునేందుకు వీలు కానటువంటి వారు, గురు భక్తులకు మాత్రమే గురుని యొక్క గురి తెలుస్తుంది అని తెలియజేసి దీనిలో శిష్యుని లక్షణాన్ని చెప్తున్నారు బాలరామ పండితుల వారు. ఇంతకు మునుపు తెలియజేసినటువంటి ఆ గురు భక్తులై గురుని గురిగాంచినటువంటి వారు ఏం చేయాలి? అట్టి సద్గురుమూర్తి నను దినమునను గట్టిగా మదిలో నగనుగునుచుండ నట్టే మాయంబగు నెట్టన ఎరుక. ఎలా అంటే ఎలా మాయమైపోతుంది? హరిని కన్నా కరి రీతిగా స్వప్నంలో కరి హరిని కన్నట్టయితే ఇక లేదది. సూర్యుని దర్శించిన చీకటి రీతిగా ఇక లేదది. అలాంటి సద్గురుమూర్తి సంప్రాప్తి అయినప్పుడు ఎలా ఉండాలి? అలాంటి గురుదేవుని అనుదినమునను, ఇప్పుడు అప్పుడని కాదు, ఈ చోట ఆ చోట అని కాదు, ఈ కాలము ఆ కాలము అని కాదు, ఉదయాస్తమానములుడుగక అనుదినము కూడా గట్టిగా మదిలో గనుగునుచుండా. ఇక్కడ మూర్తివంతమైనటువంటి గురుదేవునకు చేసేటువంటి చతుర్విధ శుశ్రూషలలో మనల్ని కరుణించి ఉన్న గోప్యాన్ని మనకు అందచేస్తారు గురువుగారు. అయితే ఎప్పుడూ మనతోనే ఉంటారా గురువు? శరీరధారిగా ఉండరు. కానీ నిరంతరము నీ మనసులో ఎవరిని అధిష్ఠింప చేసుకుని ఉండాలి? నీ అంతరంగంలో గురువే ఉండాలి. అందుకే గట్టిగా మదిలో నగనుగొనుచుండా నిరంతరం ఆయన యొక్క రూపమే దర్శిస్తూ ఉండాలి. ఆయన రూపమే పరిపూర్ణం, ఆయన రూపమే అతి రహస్యం, ఆయన రూపమే బట్ట బయలు. గుణరూప వర్జితుడు గురుదేవుడు. నిరంతరం నీ అంతరంలో గురుదేవుని ఆయననే, ఆయన వాక్యాన్నే తలస్తూ, ఆయన రూపాన్నే దర్శిస్తూ, ఆయన చేసినటువంటి బోధన స్మరిస్తూ, ఏ కాలమందునా మూలము లేని గుర్తిరయ్యే శరీరము ఏమీ లేదనేటువంటి బోధ పఠన స్థితితో ఎవరైతే ఉంటారో వారికి ఇక అట్టే మాయం బగు, ఇక ఉన్నదా అది? హరిని కన్నా కరిలాగా ఇక ఉన్నదా అది? చూపు శిష్య ఉన్నదేమో, లేదు నాయన. అలాంటి శిష్యునికి లేదు, అలాంటి లక్షణయుతుడైనటువంటి శిష్యునకు లేదు. అయితే శిష్య పట్టు విడువాక నుండు మీ, విడువాక నున్న బట్ట బయలే చూడు మీ. జై సద్గురు ప్రభు మహారాజుకి. పట్టు విడువక ఉండాలి. ఆ పట్టు ఎలా ఉండాలి? విడువని పట్టు అయి ఉండాలి. ఏనాడు గుట్టుని వీడనటువంటి పట్టు అయి ఉండాలి. ఆ పట్టులో నీ యొక్క గుట్టు నీకు తెలిసి ఏమీ లేని వాడవవుతావు నాయన. విడువక ఉన్నట్లయితే, పట్టు విడువకనున్నట్లయితే ఉన్నది ఏంటి? బట్ట బయలే. ఇక ఇందు లేశ మాత్రము కూడా సంశయము లేదు శిష్య. ఎవరైతే అలా పట్టు పట్టుతారో ఇక బట్టబయలే నాయన. ఇట్టి సద్గురు భక్తి నిష్టాముగా గునుము, వట్టి సాధనల జోలి వలదెందుకిదియే చాలు. పట్టు విడువాక నుండు మీ, విడువాక నున్నా బట్ట బయలే చూడుమి. ఇలాంటి సద్గురు మూర్తి యొక్క భక్తి, ఇలాంటి సద్గురు బోధ మీద భక్తి, ఇలాంటి సద్గురు బోధ పట్ల ఆసక్తి ఎవరికైతే ఇష్టంగా ఉంటుందో, బలవంతంగానో ఏదో వినాలనో లేకపోతే ఆయన ఏమైనా అనుకుంటారనో ఇలాంటి భక్తి కాదు శిష్య ఇక్కడ ఉండవలసినది. ఇష్టపూర్వకమైనటువంటి అకుంఠితమైనటువంటి భక్తి ఉండాలి.
ఇక అరచేతిలో వైకుంఠం కాక ఇంకేమున్నది శిష్య? ఉన్నది బట్టబయలే. విడువకుండా ఉన్నట్లయితే గురువాక్యాన్ని బట్టబయలే ఉన్నది. అలాంటి సద్గురు భక్తి, ఈ ఏకాంత భక్తి, బాహ్య భక్తి, అన్యోన్య భక్తి, వీటిని మీరినటువంటిది సద్గురు భక్తి. అది ఇష్టంగా ఉన్నట్లయితే ఇక వట్టి సాధనల దోరి ఎందుకు శిష్య? ఈ వయ్యారాలు ఎందుకు నాయన? యోగములు, ఈ సాధనలు ఇవన్నీ వయ్యారములే. వాటితో నీ యొక్క శారీరకమైనటువంటి ఆరోగ్యం నీ కుదురుతుంది, కానీ భ్రాంతిరహితం కాదు. అందుకే వట్టి సాధనల జోలి వలదెందుకు, ఇదియే చాలు. ఎందుకు శిష్య? ఇది చాలు నాయన. ఉన్నది ఉన్నట్లుగా, ఉన్నది ఉన్నట్లుగా గురిగాంచినటువంటి మహనీయుల దరి చేరి వారు అందించిన దానిని శ్రద్ధా వినయములతో మక్కువతో విన్నవారికి కన్నవారికి ఇక ఉన్నది బట్టబయలే కదా శిష్య. అందుకే పట్టు విడువాక నుండు మీ, విడువాక నున్న బట్ట బయలే చూడు మీ. ఇలాంటి లక్షణాలు ఉండాలి శిష్యునికి. ఉన్నట్లయితే అనితర సాధ్యమైనటువంటి బోధ సుసాధ్యమవుతుంది. నేనుండగానే నేను లేని స్థితిని పొంది ఉంటాను అని మనకు శిష్యుని లక్షణాన్ని ఎరిగించారు గురుదేవులు. తర్వాయి పదార్థాన్ని రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవ.